జ్వలత్కరాళజిహ్వికా భగత్కఠోరదంష్ట్రికా ప్రదీప్తదిగ్విదిక్తట ప్రచండవహ్నికీలకా సహస్ర శత సహస్ర కోటి కోటి కేసర ప్రభాసమాన భద్ర నారసింహ తే నమో.
Welcome back to the channel. So ఈరోజు మనం యాదాద్రిలో ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ యొక్క హిస్టరీ సో మన ఛానల్లో ఎక్స్క్లూజివ్గా ఎక్స్ప్లోరింగ్ చేసేద్దాం. అండ్ ఇప్పుడు మనం టెంపుల్ యొక్క పైన ఉన్నాం. సో ఇది cell phones, mobiles deposit counter అనమాట. And
Hello friends, welcome to our channel. మన తెలుగు ట్రావెలర్ అండ్ వ్లాగ్ ఛానల్కి స్వాగతం.
సో మన మొబైల్ ఫోన్స్ని ఈ కౌంటర్లో భద్రపరచుకోవాలి. ఈచ్ వన్ మొబైల్కి 10 రూపీస్ వాళ్ళు ఛార్జ్ చేస్తారనమాట. అండ్ ఈ టెంపుల్, సో ఫస్ట్ మనం ఈ టెంపుల్ ఎక్కడుందో తెలుసుకుందాం. ఈ టెంపుల్ వచ్చేసి రాష్ట్రం తెలంగాణ స్టేట్ నల్గొండ డిస్టిక్ యాదగిరి గుట్ట అనే ప్లేస్లో ఈ టెంపుల్ ఉందన్నమాట. సో ఈ టెంపుల్ హిస్టరీలోకి వెళ్ళినట్లయితే ఋష్యశృంగ మహర్షి, సో ఈయన యొక్క పుత్రుడు అనమాట యాద మహర్షి. సో ఈయనకి చిన్నప్పటి నుంచే మన హరిభక్తుడు అనమాట. సో ఈయన చాలా చాలా అనేది పూజించేవారు అనమాట. సో ఈయన అనేది పురాణం ప్రకారం ఈయన అనేది మన ఆంజనేయ స్వామి యొక్క సలహా మేరకు సో ప్రస్తుతం ఈ ప్లేస్ ఏదైతే ఉందో, టెంపుల్ ఉందో, ఆ టెంపుల్ పైన సో తపస్సు చేశారనమాట. అప్పుడు ఏమైందంటే ఆయన తపస్సు చేస్తున్నారు కదా, తపస్సు చేస్తున్న ఆ ఋషిని ఒక రాక్షసుడు అనమాట. ఒక రాక్షసుడు వచ్చి సో ఆయనని తినబోయాడు అనమాట. సో ఎవరైతే తపస్సు చేస్తున్నారో స్వామి ఆయన తినబోయాడు. ఈ విషయం తపస్సులో ఉన్న ఋషికి మాత్రం తెలియలేదు. ఆయన ఎవరి గురించి అయితే తపస్సు చేస్తున్నారో అప్పుడు హరికి తెలిసిందనమాట. హరి అంటే మన విష్ణువుకి తెలిసిందనమాట. ఆయన సుదర్శన చక్రం వచ్చి ఆ రాక్షసుని సంహరించిందని సో ఇక్కడ చెప్తూ ఉంటారనమాట. అది చూసి ఆ ఋషికి ఆ సుదర్శన చక్రాన్ని పలు విధాల ప్రార్థించి భక్తులకు ఏ విధమైన బాధలు కలగకుండా దుష్ట సంహారం చేస్తూ అక్కడే ఉండిపోమ్మని కోరగా, సో ఆ సుదర్శన చక్రము అనితాకాలంలో అక్కడే వెలయబోచున్న లక్ష్మీనరసింహ స్వామి ఆలయ శిఖరాన గట్కోనకార వెలిసి స్వామి దర్శనానికి వచ్చే భక్తులకు సదా కాపాడుతూ ఉంటానని సో మన స్వామివారు వరమిచ్చి అక్కడి నుంచి అంతర్ధానం అయ్యాడట. సో ఇది స్టోరీ అనమాట. ఇప్పుడు ఆయన పేరు మీదనే ఎవరైతే యాద మహర్షి ఉన్నారు కదా, ఆయన పేరు మీదనే ఇప్పుడు ఉన్న టెంపుల్ యాదగిరిగా పిలువబడుతుంది అనమాట. సో ఇది హిస్టరీ.
ఇలాంటి ఒక అందమైన లొకేషన్ సో మీకోసమే చూపిస్తున్నాను. దయచేసి దీనికోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కమింగ్ కమింగ్ అటు సైడ్ కమింగ్. కమాన్ అందరూ చూడండి ఒకసారి. చూశారు కదా, 1 2 3 కష్టపడి చాలా కింద నుంచి పైకెక్కారు. దీనికోసమైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ ఫ్లవర్స్ నేనే కష్టపడి ఈ మొక్కల్ని నేనే నాటించాను డైలీ రోజు. అండ్ ఇలాంటి ఒక అందమైన లొకేషన్ మీకోసమే చూపిస్తున్నాను కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా కష్టపడి పైకెక్కాను. ఇలాంటి ఒక అందమైన లొకేషన్ని చూపిస్తున్నాను కదా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.